మాజీ సీఎం జగన్ పై కూటమి ప్రభుత్వ చీఫ్ విప్ ఆంజనేయులు ధ్వజమెత్తారు. జగన్ గతంలో ఏం సాధించారని ఇప్పుడు ఏం జరగటం లేదని పోరుబాటుకు పిలుపునిచ్చారని ప్రశ్నించారు. గుంటూరు జిల్లాలోని బ్రాడీపేట టీడీపీ కార్యాలయంలో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకే జగన్ పోరుబాట ప్రకటించారని మండిపడ్డారు. ప్రజలకు క్షమాపణ చెబుతూ మోకాళ్లపై నడుస్తూ యాత్ర చేస్తే బాగుంటుందని ఎద్దేవా చేస్తారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ నాశనం చేసిందని ఆరోపించారు. మూడు వందల ఎనభై నాలుగు కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉండడం వలన కళాశాల యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని విద్యార్థులు అల్లాడుతున్నారని చెప్పారు. ఇప్పటికైనా ఆత్మావలోకనం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పోరుబాటకు పిలిపించారట. అంటే గతంలో మీరు ఏం సాధించారని, అసలు ఇప్పుడు ఏం జరగలేదని ఈ పోరుబాట పోరుబాటకు పిలిపించినటువంటి సోదర శాసనసభ్యుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నా, మీరు పోరుబాట కంటే పారి క్షమాభిక్ష యాత్ర చేస్తే చాలా సమంజసంగా ఉంటుంది. మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద నడుచుకుంటూ ప్రజలకి క్షమాపణ చెబుతూ ప్రాయచిత్త యాత్ర చేస్తే చాలా సమంజసంగా ఉంటుందని నేను సలహా చెప్తున్నా. గతంలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలందరూ మీకు అవకాశం ఇచ్చి బ్రహ్మాండమైన అవకాశం, నంబర్ వన్ అవకాశం ఇచ్చి నిన్ను ముఖ్యమంత్రి చేస్తే పేనుగు పెత్తనం ఇస్తే తలంతా గొరిగినట్టు నువ్వు చేసిన పని ఏంటి? అధికారం ఇస్తే యువత విద్యార్థులందరూ నీకు అవకాశం ఇస్తే యువత యువతకేమో ఉద్యోగాలు లేకుండా చేసావు నిన్ను అధికారం కట్టబెట్టినందుకు. విద్యార్థులకేమో ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా అన్యాయం చేసావు. నీ పుణ్యమాని విద్యార్థులు సర్టిఫికెట్ లేక ఇంజనీరింగ్ పూర్తయిన వాళ్ళు, డిగ్రీలు పూర్తయిన వాళ్ళు, పీజీ పూర్తయిన వాళ్ళు సర్టిఫికెట్లు ఫీజు చెల్లించలేదని సర్టిఫికెట్లు ఇవ్వకపోతే ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నారు. నీ పుణ్యమే. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? సిగ్గుందా? నీకు బుద్ధి ఉందా? నీకు బుద్ధుండి జ్ఞానం ఉందా? ఈరోజు ఓడిపోతే కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టావా? ఎందుకు ఓడిపోయాము ఆత్మావలోకనం చేసుకున్నావా? మేం చేసుకున్నాం ఆ రోజు చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా బ్రహ్మాండంగా ఎరగదీసి పనిచేసి అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టి పోలవరం అరవై రెండు శాతం పూర్తి చేసి డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే పోలవరం గ్రామ గ్రామాన సిమెంట్ రోడ్లేసి బ్రహ్మాండంగా పెన్షన్ రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేస్తే ఎందుకు ఓడిపోయావా అని ఆత్మావలోకనం మేము చేసుకున్నాం ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే. చంద్రబాబు గారు చంద్రబాబు గారు పార్టీ కంటే ప్రభుత్వానికి ప్రాధాన్యత ఇచ్చి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటమే లక్ష్యంగా చంద్రబాబు గారు ముందుకెళ్తే, చంద్రబాబు గారు చేసిన చిన్న పొరపాటుకి రాష్ట్ర ప్రజలు మూల్యం చెల్లించారు. హైయెస్ట్ పొలిటీషియన్ ఎవరు అంటే ఆ ఆ పేరు ప్రతిష్టలు కూడా తమరే తెచ్చుకున్నారు. అంతర్జాతీయ స్థాయిలో అవినీతి గుర్తింపు తెచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. పది లక్షల కోట్ల అప్పులు తెచ్చావు, ఇంకంతకంటే నువ్వు ఒరగబడిసింది ఏంటి? మీరు చేసింది ఏంటో చెప్పండి. ఈరోజు అమెరికాలో జగన్మోహన్ రెడ్డి మీద, మాజీ సీఎం మీద కేసులు అంటే ఇది ఎంత తలవంపులండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అంటే తమరు దోపిడీ చేసిన దోపిడీ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పెరిగింది. మన తెలుగువారి ప్రతిష్ట దెబ్బతింది. అందుకే ఈరోజు పోరుబాట పేరు చెప్పి రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతీయాలనేదే దుర్మార్గపు ఆలోచన. ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి. మన లోకేష్ గారు ఇతర దేశాలు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలు కలిసి మళ్ళీ ఒక సంచలనం తీసుకొచ్చారు. వేల లక్షల కోట్ల పెట్టుబడులు మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నాయి. మళ్ళీ లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి, వేల ఉద్యోగాలు రాబోతున్నాయి రాష్ట్రంలో, లక్షల కోట్లు పెట్టుబడి రాబోతున్నాయి. ఇది చూసి ఓర్చుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పెట్టుబడి రాకుండా ఎలా చేయాలి, శాంతి భద్రతలు ఎలా దెబ్బ కొట్టాలి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇదేనా మీ పోరుబాట? అంటే ఇతర రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల్ని, ఉద్యోగ అవకాశాలని దెబ్బ కొట్టడమేనా మీ పోరుబాట అని అడుగుతున్నా. మీరు నేను అడుగుతున్నా, ఆ రోజు మీ పరిపాలనలో ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారో చెప్పండి. కరెంటు తక్కువ రేటు కొన్నానన్నావు, బాగానే ఉంది. మరి గుజరాత్ రాష్ట్రం కంటే ఎందుకు ఎక్కువ పెట్టుకున్నావు? దానికి సమాధానం చెప్పు. మరి తెలుగుదేశం పాలన కంటే కరెంట్ రేటు తక్కువలో కొన్నావు, మరి ఎక్కువ ఎనిమిది సార్లు ఎక్కువ ఎందుకు కరెంటు బిల్లులు వసూలు చేశావు? కరెంటు రేట్లు పెంచినందుకు మీకు పనిష్మెంట్ ఇచ్చారు జనాలు. ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇచ్చిన చంద్రబాబు గారు పాలన చూశారు. ఐదేళ్లు ఒక్క రూపాయి కూడా పెంచనటువంటి కరెంటు ఛార్జీలు పెంచని చంద్రబాబు గారిని చూశారు. ఎన్డీఏ పాలన చూశారు గతంలో. అందుకే మళ్ళీ పట్టం కట్టారు.